దేవుని స్తోత్రములు. దేవుని బిడ్డలారా, అందరూ బాగున్నారండి. దేవునికి ఘనత మహిమ ప్రభావాలు కలుగునుగాక. అందరూ దైవాశీర్వాదాలు పొందాలని నిత్యము ప్రార్థిస్తున్నాం. ఈరోజు దేవుని వాగ్దానం కొరింథీయులకు 2వ పత్రిక 8వ అధ్యాయము 9వ వచనం. మీరు మన ప్రభువైన యేసుక్రీస్తు కృపను ఎరుగుదురు గదా, ఆయన ధనవంతుడయుండి మీరు తన దారిద్ర్యము వలన ధనవంతులు కావలెనని మీ నిమిత్తము దరిద్రుడాయెను. చూడండి, మన ప్రభు యేసుక్రీస్తు వారి యొక్క ప్రేమ ఎంత గొప్పదో. ఆయన ధనవంతుడై ఉండి కూడా మన నిమిత్తం ఆయన దరిద్రుడయ్యారంట. ఎందుకంటే ఆయన దారిద్ర్యం వలన, ఆయన అనుభవించినటువంటి శ్రమల వలన, అవమానాల వలన మనము ధనవంతులము కావాలని, ఈ భూ సంబంధమైనటువంటి ఆశీర్వాదములే కాకుండా పరలోక రాజ్యంలో మనము గొప్ప ధనవంతులము కావాలని మన నిమిత్తము దరిద్రుడయ్యారంటే ఎంత ప్రేమ. ఎవరైనా గొప్ప స్థితిని తగ్గించుకొని తక్కువ స్థితిలోకి వెళ్ళగలరా? మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారైతే సర్వ ప్రపంచానికి కూడా ఆయన అధికారి అయ్యుండి, సర్వాధికారి అయ్యుండి, ఆయన తన్ను తాను తగ్గించుకొని రిక్తుడై ఏమీ లేనివాడుగా ఈ భూమి మీదకి వచ్చింది. ఎందుకంటే నిన్ను నన్ను మనల్ని గొప్పవారిగా చేయాలని, ఉన్నత స్థితికి ఎదిగించాలని, మనలను అన్ని విషయాల్లో హెచ్చించి మరి మనల్ని అభివృద్ధి పరచాలని మన నిమిత్తం ఆయన దరిద్రుడయ్యారంట. ఆయన ప్రేమ ఎంత మధురమో చూడండి. ఆయన దారిద్ర్యం వలన మనము ధనవంతులము కావాలి, ధనవంతులము కావాలి. ఈ భూమి మీద ఏమన్నా లేకపోయినా పరలోకంలో నిత్య సంతోషం. కాబట్టి ఆయన ప్రేమకు లోబడుచున్నావా ప్రియ సహోదరి? దేవుని ప్రేమను ఎప్పుడైనా ఆలోచించావా? హృదయపూర్వకంగా ఆయన ఆరాధిస్తున్నావా? ఆయనలో భయభక్తులు నువ్వు కలిగి ఉన్నావా? ఆయన బిడ్డగా నువ్వు జీవిస్తే నీవు ఈ లోకంలో ఒకవేళ పేదరికంలో ఉండొచ్చు, ఇబ్బందుల్లో ఉండొచ్చు, కానీ ఈ లోకం మనకు శాశ్వతం కాదు. ఈ లోకాన్ని విడిచిన తర్వాత నీవు సరి అయినటువంటి మోక్షంలోనికి ప్రవేశిస్తావని యేసు ప్రభు వారు మాట్లాడుతున్నారు. కాబట్టి ఆయన నీ కష్టాల నుండి, నీ బాధల నుండి విడిపించడానికి ఈ లోకానికి వచ్చారు. ఏ విషయంలో మనం భయపడే పని లేదు. మీరెవ్వరూ కూడా చింతపడకండి, భయపడకండి. దేవాతి దేవునిపై మీ విశ్వాసాన్ని గట్టిగా పునాది వేయండి.
మీ నమ్మకత్వాన్ని స్థిరపరచుకోండి. దేవుడు తప్పగా మీ అవసరతలు తీరుస్తారు. ఎవరు భయపడకుండా ప్రార్థించుకుందాం. ప్రేమ నమ్మకమైన మా తండ్రి, గొప్ప దేవ, అవును ప్రభువా, నీవు మమ్మల్ని ప్రేమించి మా నిమిత్తమై దరిద్రుడు అయ్యి ఈ లోకానికి వచ్చావు నాయన. నీ ప్రేమకు అంతం లేదు, మాటల్లో కొలవలేని నీ ప్రేమ. రక్తములికించి ప్రాణం పెట్టి మూడవ దినాన్ని తిరిగి లేచావు నాయన. దరిద్రుల కొరకు ఈ లోకానికి వచ్చాను అంటున్నావు ప్రభువా. నాయన, ధనికులు దరిద్రులు కలిసి ఉంటారు, కానీ మీరు భయపడకుండా అంటున్నావు. అయ్యా, మీకోసం ఎలా బ్రతకాలో నేర్పండి విమోచకుడా. అలాగే మా దేశాన్ని, దేశ నాయకులను కాపాడండి, మా దేశ ప్రజలందరినీ రక్షించండి, మీ దాసులను దాసులను కాపాడండి. రుణాలు, సమస్యలు, ఆర్థిక పరిస్థితులను ప్రతి బిడ్డలకు నీ నామములో విడుదల దయచేయనైనా ఆశీర్వదించండి. విదేశ స్వదేశాల బిడ్డలను కాపాడండి. సర్వ ప్రపంచాన్ని చల్లగా కాపాడండి. మహిమ పొంది శక్తి గలేసైనామని అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి. మా కొరకు, పరిచర్య కొరకు అందరూ ప్రార్థించండి. ప్రభువారు మిమ్మలను, మీ బిడ్డలు, మీ కుటుంబాలను దీవించును గాక. ఆమేన్.